డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
అయితే కొంతమంది చేయవలసిన పని ఉన్నప్పుడు వాయిదాలు వేస్తుంటారండి. అది స్వతహాగానా లేకపోతే వివిధ కారణాల వలన వాళ్ళు అది వాయిదా వేసేస్తుంటారు. అంటే తర్వాత చూద్దాం, పోస్ట్పోన్ చేస్తుంటారు. అలా ఈ పోస్ట్పోన్మెంట్ లేకుండా ఉండాలంటే మనం మన పిల్లలకు కానీ మనం తెలిసిన వాళ్ళకి కానీ ఎలా చెప్పగలం మనం?
ఐస్ క్రీమ్ తింటే ఎంత హ్యాపీగా ఉంటుందో, పోస్ట్ పోన్ చేసినప్పుడు జనానికి అంత హ్యాపీగా ఉంటుంది.
<laughs> ఓకే, తర్వాత చూద్దాం అంటే అయిపోయింది.
పోస్ట్ పోన్మెంట్ అనేది సైకాలజీలో ఒక డిజార్డర్ కింద లెక్క. చాలామంది అనుకుంటారు ఇప్పుడు కదా పోస్ట్ పోన్ చేశాను అని.
అవునండి.
మనసు శరీరం ఒక పని చేయడానికి సహకరించకపోతే మనిషి వెంటనే ఎత్తుక్కునే మార్గం ఏంటంటే పోస్ట్ పోన్మెంట్. పోస్ట్ పోన్ చేయడాన్ని ప్రస్తుతానికి తప్పించుకుందాం అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు బ్యాంకులో అప్పు తీసుకున్నారనుకోండి, బ్యాంక్ మేనేజర్ వస్తుంటే పరిగెత్తుకెళ్ళి దాక్కున్నారు, అమ్మయ్యా అప్పు తీరిపోయినట్టే అనుకుంటే ఎలా ఉంటుంది?
అవును. కాదు కదా, మళ్ళీ ఇంకోసారి వస్తాడు వాడు.
ఒకసారి ఈ బ్యాంక్ మేనేజర్ ట్రాన్స్ఫర్ అయినా మీకు మీరు కట్టాల్సిన అప్పు అయితే పోదుగా.
అవును.
సో మీరు చేయవలసిన పని ఈరోజు మీరు పోస్ట్ పోన్ చేసినా ప్రోక్రాస్టినేట్ చేసినా సరే జీవితంలో ఎప్పుడో ఒకసారి పూర్తి చేయవలసిందేగా.
అవును.
సో పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎలా ఉంటుందో మనం ప్రోక్రాస్టినేట్ చేస్తే ఎలా ఉంటుంది. సో అలా వాయిదా వేయకుండా ఉండాలి అని అంటే మన లక్ష్యానికి ఒక టైం లైన్ ఉండాలి, మన గోల్ స్మార్ట్ గోల్ అయి ఉండాలి, స్పెసిఫిక్గా ఉండాలి, మెజరబుల్గా అయి ఉండాలి, అచీవబుల్గా ఉండాలి, రియలిస్టిక్గా ఉండాలి, టైం దానికి ఉండాలి, టైం బౌండ్లో ఉండాలి. కాలం నిర్దేశించని లక్ష్యం ఏదైనా ఉంటుందే అప్పుడు మనం పోస్ట్పోన్ చేస్తాం. నేను ఈ పనిని ఈ సమయం లోపల ముగించాలి అని అనుకోకపోతే అప్పుడు పోస్ట్పోన్ చేస్తాం.
ఓకే
తర్వాత మన శక్తియుక్తుల్ని మన డబ్బుల్ని ఖర్చు ఏమీ లేకపోతే ఈజీగా పోస్ట్పోన్ చేస్తాం.
ఓకే.
ఏది మీరు ఒకసారి పడుకుని early morning 5 o'clock flight ticket book చేసి నిద్రపోని చూద్దాం.
లేదమ్మో, 1 అవర్ ముందే వెళ్ళాలి అక్కడికి.
ఎందుకు వెళ్తాం? ప్రయాణం మీరు వెళ్ళకపోతే నష్టపోతారు, మీ డబ్బులు నష్టపోతారు. నష్టం ఏదైనా ఉందంటే చేస్తారు.
అవును. అవును.
అసలు ఏమీ పోయింది లేదు అని అనుకుంటే పోస్ట్ పోన్ చేస్తాం.
అదే.
సో మీరు నష్టపోయేదేదో దాన్ని జాగ్రత్తగా రాసి పెట్టుకోండి. మీరు పోస్ట్ పోన్ చేస్తే అప్పుడు మోటివేషన్ కలుగుతుంది, అమ్మో ఈ నష్టాన్ని నేను భరించలేను.
అవును.
ఎప్పుడైనా సరే అండి, ప్రోక్రాస్టినేట్ చేస్తే వాయిదా వేసే ఆనందం కంటే వాయిదా వేసిన తర్వాత వచ్చే ఫలితాల వల్ల వచ్చే బాధ చాలా ఎక్కువ ఉంటుందని ఎప్పుడు అనుకుంటామో అప్పుడు వాయిదా వేయడం మానేస్తాం.
ఇది ఎలా తప్పించుకోవడం అనేది కొద్దిగా అర్థం చేసుకోవాలన్నమాట. ఇది అంటే తర్వాత చాలా ఇబ్బందులు ఎదురవుతాయన్న విషయం తెలియాలి వాళ్ళకి.
ఎలా తప్పించుకోవాలంటే నెంబర్ 1 టైం ఉండాలి. మీరు చేయాలనుకున్న పనులు ఇంత టైంలో అయిపోయి చేయాలి.
అవును.
బహుశా ఒక్కొక్కసారి ఒక్కొక్క బిజీ పనుల వల్ల వాయిదా వేయడం తప్పు లేదు. ఎందుకు ఇంతకంటే ముఖ్యమైన పని చేయడానికి ఇది వాయిదా వేయచ్చు, కానీ అసలు పని నుంచి తప్పించుకోవడానికి ఆ వాయిదా వేయడం అన్నది డిజార్డర్ అవుతుంది.
అవునండి. అవునండి.
ఒకటి టైం లైన్ ఉండాలి.
హ్మ్.
రెండవది దానికి ఒక ఎమోషన్ ఉండాలి. మీకు
అవునండి.
దేవుడి తోడో అమ్మ తోడో పెడితే ఎందుకు ఖచ్చితంగా ఆ పని చేస్తారని అనుకుంటే అందులో ఒక ఎమోషన్ ఉంది.
అది.
సో అలాంటి ఏదైనా మేము మిమ్మల్ని సాధించాలి, మా నాన్న కోసం, మా తల్లిదండ్రుల కోసం, మా ఇంట్లో వాళ్ళు మంచి పేరు తెచ్చుకోవడం కోసం నేను ఏదైనా చెయ్యాలి అన్న ఏదైనా గట్టిగా ఒక ఎమోషన్ మీరు ఉంటే అది ఖచ్చితంగా చేస్తారు.
హ్మ్. హ్మ్. తప్పకుండా వాళ్ళు ఆ వాయిదా వేయకుండా అప్పటికప్పుడు చేయడానికి అవకాశం ఉందండి.
ఇంకో అవకాశం ఏంటంటే అండి, నేను ఇచ్చే సలహా, మీరు ఏ పని చేయాలని అనుకుంటున్నారో 10 మందికి నేను ఈ లోపల ఈ టైంలో ఈ పని అయిపోయి చేస్తున్నానని చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఈ టైము ఈ డెడ్ లైన్లో నేను ఈ పని అయిపోయి చేస్తున్నాను, వాయిదా వేయకుండా చేస్తానని అందరికీ చెప్పండి.
హ్మ్. కంప్లీట్ చేసేస్తానని చెప్తా అంటాం.
బయటికి ఎప్పుడైతే చెప్పారో మీరు సొంత బాధ్యత తీసుకొని ఆ పనిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్. అదండి.
ఎవరికి చెప్పరు జనరల్గా ఈ పనులు, ఎందుకంటే మనల్ని మనం మోసం చేసుకుంటే ఎవరికి తెలియదు కాబట్టి ప్రాబ్లం లేదు.
హ్మ్. అవును.
కానీ ఇతరులను మీరు సిగరెట్ మానేయాలి, సిగరెట్ మానేయాలని వాయిదా చేస్తూ వాయిదా చేస్తూ ఈసారి నుంచి మానేయాలి. ఇప్పుడు అందరికీ చెప్పండి, నేను ఈ రోజు నుంచి సిగరెట్ మానేస్తున్నానని ఫోన్ చేసి అందరికీ చెప్పండి.
హుహు. హ్మ్. హ్మ్.
మళ్ళీ మీరు తాగాలనుకుంటే మనం చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని చుట్టూ చూడాల్సి వస్తుంది.
హుహు. ఓకే.
ఎందుకంటే వాళ్ళు అడుగుతారన్న భయం ఉంటుంది, అది ఒక బాధ్యతగా తీసుకుంటారు.
హ్మ్. అవునండి.
ఇలా అందరికీ చెప్పండి.
హ్మ్.
ఇంకోటి, మీరు చేయాలనుకున్న పని ఏదో దాన్ని పెద్ద పోస్టర్ మీద రాసి మీ ఇంట్లో గోడ మీద అతికించి రోజు దాన్ని చూస్తుండండి.
హ్మ్. ఓకే.
అది ఎప్పుడు మనకు గుర్తు చేస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఇలాంటివి చాలా పాటించడం ద్వారా వాయిదా వేసే మనస్తత్వం నుంచి బయటపడి అనుకున్న పనులను అనుకున్న సమయంలో ముగించగలుగుతాం.
అయితే తెలుసో తెలియకో కొంతమంది ఇందాక మీరు చెప్పినట్టు సిగరెట్ అలవాటు ఉందనుకోండి, లేదంటే ఏదో ఆల్కహాల్ అలవాటు ఉంది, ఏదో పేకాట అలవాటు ఉంది. ఇవన్నీ దీనిలో తప్పించుకోవాలంటే బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి ఏంటి టెక్నిక్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర ఏమన్నా?
99%కి
వాళ్ళందరూ కూడా మానేయాలనుకుంటున్నారు.
అవును,
కానీ మానలేకపోతున్నారు. అది.
జ్ఞానంలో ఎవరికి లోటు లేదు, జ్ఞానంలో ఎవరికి లోటు లేదు, వివేకంలో లోటు ఉంది.
హ్మ్. హ్మ్. <chuckles>
నాలెడ్జ్ ఎవరికి తక్కువ లేదు. డాక్టర్ కంటే బాగా సిగరెట్ చేసే హాని ఏంటో, మందు చేసే హాని ఏంటో అందరికీ తెలుసు.
హ్మ్. ఓకే.
అది జ్ఞానం.
హ్మ్. హ్మ్.
వివేకం ఏంటంటే మానేయాలా వద్దా, మానేస్తే ఎంత మంచిది అని తెలుసుకొని ప్రాక్టీస్ చేయటం వివేకం.
అవును. హ్మ్.
సో అందరికీ ఉంటుంది. ఈ అలవాటు గురించి తెలుసుకోవాలంటే అండి, మన జీవితంలో 45% మనం చేసే ప్రతి పనులు అలవాట్లే అండి.
హ్మ్.
ఎప్పుడైతే అలవాటు అన్నామో మీ ప్రయత్నం ఏముండదు.
అదే.
ఇప్పుడు నిద్రలేచే అలవాటు ఉన్న వాళ్ళకి ప్రయత్నపూర్వకంగా అలారం పెట్టుకొని వేరే వాళ్ళకి చెప్పి నన్ను నిద్రలేపు అని అక్కర్లేదు, ఆటోమేటిక్గా లేచి కూర్చుంటారు.
హ్మ్.
అంటే 45% మన జీవితంలో మనం చేసే ప్రతి పని అలవాటు ప్రకారం చేస్తున్నది.
అవును.
మిగతా 55% ఆలోచించి చేస్తున్నది. వీటికి ఆలోచించక్కర్లేదు.
హ్మ్. అవును.
అది ఒక రకంగా వరం, ఇంకో రకంగా శాపం కూడా.
హ్మ్.
మంచి అలవాటు అయితే వరం. ఉదయం రోజు వాకింగ్కి వెళ్ళడం కానీ, స్విమ్మింగ్ చేయడము, యోగా చేయడము, పొద్దున్న లేవటము, ఇవన్నీ వరాలు.
అవును. హ్మ్. అవునండి.
<chuckles>
ఏదైతే చెడు అలవాటు అంటే మన ఆరోగ్యాన్ని, డబ్బును, సమయాన్ని ఎక్కువ దెబ్బతీస్తుందో అది చెడు అలవాటు కింద లెక్క.
హ్మ్. లెక్కండి. హ్మ్.
సో ఈ చెడు అలవాట్లను మానేయలేకుండా పోవటం అనే అలవాటు ఉందే, అది శాపం.
హ్మ్. హ్మ్.
సో అయితే అలవాటును మనం అర్థం చేసుకుంటే ఎలా మానేయాలో తెలుసుకోవచ్చు. ప్రతి అలవాటుకు మూడు ఉంటాయండి.
హ్మ్.
ఒకటి క్యూ అంటారు, ట్రిగ్గర్.
ఓకే.
మనం ఒక పని చేసే ముందు ఆ పని చేయడానికి ఒక పరిస్థితి మనకు అట్లా గుర్తు చేస్తుంది, ఆ పని చేస్తాం.
హుహు.
చేసిన తర్వాత మనకు తృప్తి కలుగుతుంది.
హ్మ్.
ఈ తృప్తి కోసమే ఈ అలవాటును మనం ప్రతిరోజు కంటిన్యూ చేస్తాం.
అది.
ఈ తృప్తి కోసమే మనం చేస్తాం. అయితే ఈ పని చేయడానికి ముందు ఒకటి ఏదో గుర్తు చేస్తుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు బోరు కొడుతూ ఉంటుంది, ఏం చేస్తారు?
హ్మ్.
మొబైల్ తీస్తారు, ఏమంటారు?
హ్మ్. <chuckles>
బొటన్ వేలకు పని పెడతారు, చూస్తున్నా ఇట్లా అట్లా పైకి అంటుంటారు.
అది. ఆ!
బోరు కొట్టడం వల్ల మీకు మొబైల్ చూడాలని చూస్తుండడం వల్ల ఆ రీల్స్లో వచ్చే ఆనందాన్ని పొందడం కోసం ఈ అలవాటు డెవలప్ అయింది.
హ్మ్.
ఇది చైన్, ట్రిగ్గరు, హ్యాబిట్ అంటే బిహేవియరు, Then reward అంటారు, దానికి మనం పొందే తృప్తి.
ఓకే. హ్మ్. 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 అది.
సో ఈ మూడు కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఈ చైన్ని బ్రేక్ చేయాలి.
హ్మ్.
అసలు ట్రిగ్గర్ ఏంటో దాన్ని కట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ సిగరెట్ తాగే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీరు నేను ఇద్దరం సిగరెట్ తాగుతున్నాం అనుకోండి, మీరు కనిపిస్తే నాకు సిగరెట్ గుర్తొస్తుంది, మీరు ట్రిగ్గరు, నా సిగరెట్.
హ్మ్. అది. <chuckles> ఆ! హ్మ్.
మీరు కూడా తాగేద్దామని అంటారు, నిన్న మానేద్దామని, సరే ఇవాళ నువ్వు కనిపించావు కదా, రేపటి నుంచి నేను ఎలాగో ఇక్కడికి రాను, రేపటి నుంచి మానేస్తాను అంటారు. అంటే కనిపిస్తే నేను తాగుతున్నాను, మీరు ట్రిగ్గరు.
అవును.
సో అలవాటు తాగిన తర్వాత సాటిస్ఫాక్షన్ ఏదైతే వాళ్ళు పొందుతూ ఉంటారో అది. ఇప్పుడు మనం బ్రేక్ చేయాలంటే ట్రిగ్గర్ని బ్రేక్ చేయాలి.
హ్మ్.
మీరు చూస్తే సిగరెట్ అయినా గుర్తుకు రాకూడదు, లేదా మిమ్మల్ని చూడకుండా అయినా ఉండాలి.
హ్మ్. దాన్ని కట్ చేయాలి.
మీరు బింజింగ్ ఎక్కువగా ఏవైనా స్నాక్స్ తింటుంటారు, బరువు తగ్గాలనుకుంటారు.
ఆఫ్టర్ హ్మ్. హ్మ్.
కిచెన్లోకి వెళ్తే స్నాక్స్ గుర్తొస్తాయి, ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది.
<chuckles> అవునండి.
షాపుకి వెళ్తే, స్వీట్ షాప్కి వెళ్తే అలా అనిపిస్తుంది, అది ట్రిగ్గర్, మీరు అక్కడికి వెళ్ళడం.
హ్మ్. అవును.
సో ట్రిగ్గర్ని కట్ చేయాలి, సో ఆ బిహేవియర్ రాదు.
హ్మ్. అది.
సో మనం అర్థం చేసుకోవాల్సింది అంటే మన ప్రతి అలవాట్లో ట్రిగ్గర్ ఏంటి, వాటిల్లో ఏమై ఉంటుందంటే సమయం.
హ్మ్. ఓకే అండి.
6 అయితే ఏం గుర్తొస్తుంది, 7 అయితే ఏం గుర్తొస్తుంది, టైం, పీపుల్, ప్లేసెస్.
హ్మ్. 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 ఓకే.
కొన్ని ప్లేసులు, కొంతమంది వ్యక్తులు, కొన్ని సమయం మన అలవాట్లను గుర్తు చేస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. అది.
సో ఇవి మీరు ఫస్ట్ అబ్జర్వ్, అవును ఏ సమయం, ఏ వ్యక్తులు, ఏ పరిస్థితులను నాకు ఈ అలవాటు గుర్తు చేస్తున్నాయి, ఈ పరిస్థితుల నుంచి నేను బయటపడితే ఆ అలవాటు నుంచి బయటపడతాను.
హ్మ్. హ్మ్.
కొంతమంది వ్యక్తులు చూడండి, నిద్ర ఇక్కడ లేచే వాళ్ళు కొత్త చోట పడుకుంటే నిద్ర లేవలేరు.
హ్మ్. అవునండి.
కొన్ని అలవాట్లు ఇంట్లో ఉన్న వాళ్ళు బయటకు వెళ్తే ఆ అలవాటును వాళ్ళు కంటిన్యూ చేయలేరు.
హ్మ్. అవునండి.
పరిస్థితులు మారినప్పుడు, వ్యక్తులు మారినప్పుడు, సమయం మారినప్పుడు ఈ అలవాట్లు కట్ అవుతాయి.
హ్మ్.
వీటిని గుర్తించి వీటిలో ఏవి మార్చుకోవాలో అవి మార్చుకుంటే పోతుంది, వాళ్ళ అలవాటును మానేయచ్చు.
హుహు. అది. వాళ్ళకి అది. వాళ్ళకి మానాలని ఉంది కాబట్టి, ఆ పరిస్థితులన్నీ ఏవైతే ట్రిగ్గర్ పెడుతున్నాయో అయన్నీ కూడా తప్పించుకుంటే డెఫినెట్.
కరెక్ట్. ఇది ఒక సైంటిఫిక్ మెథడ్.
హ్మ్.
చాలామంది మానాలని అనుకుంటారు కానీ ఎలా మానాలో తెలియదు.
హ్మ్.
కోరిక మాత్రం బాగానే ఉంటుంది, ప్రయత్నం మాత్రం ఉండదు.
ఉంటుంది.
అయితే ప్రయత్నం ఉండాలనుకున్నా ఎలా ప్రయత్నించాలో తెలియదు.
హ్మ్. హ్మ్.
బహుశా ఈ ప్రయత్నం వాళ్ళకు హెల్ప్ చేయొచ్చు.